నెల్లూరు ఉస్మాన్ సాహెబ్పేట బాబు గిరిజన కాలనీలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని మంత్రి నారాయణ సతీమణి రమాదేవి దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి రమాదేవికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మహిషాసుర మర్దినిగా అమ్మవారు విజయానికి గుర్తుగా విజయదశమి జరుపుకుంటున్నామని ఆమె తెలిపారు. ఈ పర్వదినాన మీ అందరితో పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రజలందరికీ ఆమె విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు.
ఓం జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై, మహాసరస్వతి అమ్మకు జై, మహాలక్ష్మీ మాతకు జై. ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠాయుష్మాన్ భవాయు
ఆయుష్యేవేంద్రియ దీర్ఘమాయు పూర్ణ ఆయురారోగ్యైశ్వర్యామస్తు తథాస్తు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉస్మాన్ సాహెబ్పేట బాబు గిరిజన కాలనీలో మన మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ప్రార్థనలు చేసుకోవటమే జరిగింది. ఈ గుడి స్థాపించి 13 సంవత్సరాలు అయింది. గిరిజనులు వారి యొక్క కోరిక మీదకి ఇక్కడ గుడి కట్టడం జరిగింది. ఈ 13 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న అందరూ స్థానికులందరూ మనము గమనించవచ్చు, ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో ఇష్టంతో వచ్చి తమ యొక్క అమ్మవారిని దర్శించుకొని తమ శక్తి కొలది దర్శించుకొని ప్రార్థన చేసుకొని పూజించుకోవటం జరుగుతోంది. ఈరోజు విజయదశమి సందర్భంగా నేను ఇక్కడికి రావటం, అమ్మవారిని దర్శించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా అందరూ కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అలా అందులో తలా వంతుగా నారాయణ గారు కూడాను కొంత సహాయం చేయటం ఇందులో జరిగిందండి. ఇలా వీళ్ళందరినీ కలిసి అమ్మవారిని ప్రతి ఒక్కరికి ఈరోజు విజయదశమి అంటే విజయము సాధించినందుకు గుర్తుగా మనము సెలబ్రేట్ చేసుకునే పండుగ ఇది. మహిషాసుర మర్దినిగా అమ్మవారు నిన్న అటి నవమి రోజు మహిషాసురుని వధించి మహిషాసుర మర్దినిగా అవతారం ఇచ్చారు. ఆ తర్వాత అమ్మవారికి కుంభం సమర్పించి అభిషేకాలు చేసి అమ్మవారిని శాంతపరిచి మనము శాంతమూర్తిగా ఈరోజు అమ్మవారిని మనము కొలుచుకుంటున్నాము. ఈ విధంగా ఇక్కడికి వచ్చి నేను వీరందరితో కలిసి చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఇంకొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.